నమస్కారం, నేను doctor Sunil Dachepalli, senior robotic joint replacement, sports medicine and arthroscopy surgeon, Yashoda hospital, Somajiguda. ఇవాళ మనము ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్, చేతులు కాళ్ళు తిమ్ముర్లు పట్టడము, వంకర్లు పోవటము, ఇది కామన్గా చూస్తుంటాము. ఎందుకు అంటే ఇప్పుడు ఆహారపు అలవాట్లు చేంజెస్ చాలామందికి ఏంటంటే ఇప్పుడు ప్రాపర్ టైం తినకుండా, లేకపోతే అప్రోప్రియేట్ ఫుడ్ తినకుండా, దానివల్ల ఏంటంటే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ సో రావట్లేదు బాడీలోకి, ఎలిమెంట్స్. సో దీంట్లో మెయిన్గా ఏంటంటే బి కాంప్లెక్స్, ఈ బి కాంప్లెక్స్ విటమిన్స్, దాని తర్వాత విటమిన్ డి. మనం ఏంటంటే సన్లైట్కి అంత ఎక్స్పోజర్ ఉండదు. ఈ సన్లైటే main source of vitamin D. ఇంకా అందరూ ఏమనుకుంటారు, మార్నింగ్ పెద్ద జాగింగ్కి వెళ్ళి వస్తాం ఇది అనుకుంటాం. అసలు యాక్చువల్లీ ప్రాపర్ సన్లైట్ ఒక అరగంటన్నా బాడీ మీద పడితే అప్పుడు మన బాడీలో విటమిన్ డి అనేది ఫార్మేషన్ అవుతుంది. సో అందుకని ఇది ముఖ్యము, విటమిన్ డి. ఇప్పుడు డౌట్ ఉన్నప్పుడు ఏంటంటే vitamin D and B twelve check చేసుకోవడం మంచిది. ఎందుకు, అది ఎక్కువ ట్యాబ్లెట్లు వేసుకున్నా కానీ మళ్ళీ అది హాని అవ్వచ్చు. సో అందుకని చెక్ చేసుకొని first vitamin B twelve, which is the important cause of these ఈ నమ్నెస్ అంటాము, లేకపోతే పిన్స్ అండ్ నీడిల్స్ అంటాము, ఈ చేతులు కాళ్ళు తిమ్ములు పోవడం, ఎస్పెషల్లీ పొద్దున్న లేవని కొంతమందికి, సో దాంతో లేస్తారు. సో ఈ కామన్ సోర్సెస్. సో ఫస్ట్ ఈ చూసుకొని మనం ఏం చేయాలంటే ఆ డెఫిషియన్సీని చిన్న సప్లిమెంట్స్ ట్యాబ్లెట్స్ వేసుకొని దాన్ని క్లియర్ చేసుకోవచ్చు. ఇంకొంతమందికి ఏంటంటే ఇప్పుడు నరాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఈ నరాల ప్రాబ్లమ్స్ ఫస్ట్ ఈ ట్రై చేసిన తర్వాత తగ్గకపోతే నరాల స్పెషలిస్ట్ని సంప్రదిస్తే వాళ్ళు నర్వ్ కండక్షన్ స్టడీ అని టెస్ట్ చేస్తారు. ఇదేంటంటే నరాలు సరిగ్గా ఫైర్ అవుతున్నాయా లేదా, ఎందుకు అవ్వట్లేదు అంటే వేరే కారణాలు. ఇప్పుడు షుగర్ రావచ్చు, అర్లీగా కూడా కొంతమంది షుగర్ వస్తుంది. సో దాంతో డయాబెటిక్ న్యూరోపతి అంటాము. కొంతమందికి థైరాయిడ్ సమస్యలు ఉండొచ్చు. ఇవన్నీ కూడా అర్లీ స్టేజెస్లో కనిపెడితే సో దాంతో మనము ఈ తిమ్ముర్లు అన్ని అరికట్టుకోవచ్చు. ఇవన్నీ చేసిన తర్వాత అండ్ హెల్దీ లైఫ్ స్టైల్, దీంతో కూడా మీకు ఈ ప్రాబ్లమ్స్ తగ్గించుకోవచ్చు. మరికొంతమందికి ఏంటంటే ఇప్పుడు పడుకొని ఉంటాం, చాలాసేపు పడుకోండి, పొద్దున్న లేచేసరికి కొంతమందికి ఈ చెయ్యి ఆడదు. So that is called wrist drop. ఇదేంటంటే మేము కామన్గా సాటర్డే నైట్ పాలసీ అంటాం. అంటే ఇప్పుడు కొంతమంది నిద్ర అలసిపోయి సాటర్డే నైట్ పడుకొని ఉండి పొద్దున్న లేచేసరికి అది చేతులు కదలవు. ఎందుకు అంటే ప్రెషర్. ఇప్పుడు కొంతమంది అట్లా కుర్చీలో వాలిపోయి అట్లా పడుకొని ఉంటారు, చేతి మీద ఆ కుర్చీ మీద చెయ్యి అట్లా వాలిపోయి ఉంటుంది కదా, అక్కడ ఒక నరం ఉంటుంది వెనకాల, ఆ నరము నొక్కుకొని మెల్లగా ఇదంతా మొద్దుబారిపోయి చేయలేని పరిస్థితి వస్తుంది. ఇదేంటంటే టెంపరీ మాత్రమే, మళ్ళీ మనం లేచి కొంచెం అటు ఇటు తిరిగి అంతా చేసిన తర్వాత సెట్ అయిపోతుంది. సో ఇదేంటంటే ప్రెషర్, లోకల్ ప్రెషర్ వల్ల వస్తుంటుంది. కొంతమంది ప్రొలాంగ్డ్ ఒక పొజిషన్లో ఇంకా వే పడుకొని ఉండటం వల్ల ఈ కాళ్ళల్లో నరాలు నొప్పులు వస్తుంటాయి, దాన్ని సయాటికా అంటాము. ఇప్పుడు ప్రెషర్ పాయింట్స్ ఉంటాయి అన్నమాట. బాగా సన్నగా ఉన్న వాళ్ళకి ఏంటంటే బోన్స్ తేలుతూ ఉంటాయి, ఆ పక్కనే నరవు ఉంటుంది. సో అందుకని ఎక్కువసేపు ఒకవైపే తిరిగి పడుకోవటం వల్ల కూడా ఈ నరాల కంప్రెషన్ వస్తుంటుంది. సో దీనికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఆ నరం మీద ఎక్కువ ప్రెషర్ పడకుండా వీలైనంత వరకు దాన్ని కుషనింగ్ ఎఫెక్ట్, ఇప్పుడు దిండు కానీ పెట్టుకోవడము, లేదు అంటే సైడ్కి తిరుగుతాం, ఎవ్రీ ఎవ్రీ టూ అవర్స్ తిరుగుతూ ఉంటా ఉండటం వల్ల సో ఆ నరం మీద ప్రెషర్ తగ్గుద్ది. అండ్ ఇంకొంతమందికి ఏదైనా ఇంజురీ అయితే ఇంజురీ అవుతే చిన్న చిన్న ఇంజురీస్ అవుతాయి ఏంటంటే ఆ నరాలు దెబ్బతిన్న తర్వాత ఆటోమేటిక్గా అది రీఫార్మేషన్ అవుద్ది. ఇప్పుడు ఎట్లా అంటే మనము ఒక చెట్టు నుంచి కొత్తగా మళ్ళీ ఆకులు వచ్చినట్టు ఈ నరాల నుంచి కొత్తగా నరాల ఫైబర్స్ వస్తుంటాయి. అదేంటంటే మనం ఎక్కడ టచ్ చేసినా మనకి సడన్గా ఏదో పిన్స్ అండ్ నీడిల్స్ అంటాం, సడన్గా ప్రికింగ్ సెన్సేషన్ లాగా ఉంటుంది. సో ఇలాంటివన్నీ కూడా చూసుకొని ఆ ఏరియాస్ అన్నీ కొంచెం కవర్డ్గా పెట్టుకోవాలి ఈ నరాల ఇంజురీలు అయిన తర్వాత. అండ్ ఇందాక నేను చెప్పినట్టు ఈ డయాబెటీస్, సో ఇది చాలా ముఖ్యము. డయాబెటీస్ చెక్ చేసుకోవడము, థైరాయిడ్ చెక్ చేసుకోవడం, ఇవన్నీ చేసుకోవడం వల్ల ఏంటంటే ఈ నరాల సమస్యలు చాలా వరకు అరికట్టుకోవచ్చు. సో అందుకని మీరు చేయాల్సిందల్లా ఫస్ట్ ఇంపార్టెంట్ సింపుల్ ఈ B complex and vitamin D check చేసుకోవటము, దాంతోపాటు థైరాయిడ్ అండ్ డయాబెటీస్ ఈ నాలుగు చూసుకోండి. దాని తర్వాత కూడా సెట్ అవ్వట్లేదు నర్వ్ కండక్షన్ స్టడీ చేసుకోవటము, ఇది యూజువల్గా మీరు న్యూరాలజిస్ట్ని సంప్రదిస్తే అవుతుంటుంది. కొన్ని కొన్ని సార్లు ఏంటంటే ఆర్థోపెడిక్ సమస్యలు వస్తుంటాయి. అదేంటంటే ఇప్పుడు ఉదాహరణకి మీరు పెద్దవాళ్ళు ఉంటారు, కొంచెం చిన్న వయసు వాళ్ళు కూడా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు. వాళ్ళు ఏంటి పడుకొని నిద్ర లేవంగానే ఏంటంటే చేతులంతా మొద్దుబారినట్టు ఉంటాయి. దీన్ని కార్పల్ టనల్ సిండ్రోమ్ ఉంటాయి. ఎందుకు అంటే ఇక్కడ చేతి దగ్గర మణికట్టు దగ్గర ఒక కండ ఉంటుంది, అది ఆ పెద్ద నరాన్ని నొక్కుతూ ఉంటుంది. ఎప్పుడు కామన్గా మీరు సడన్గా లావ్ అయినా, లేదంటే ఈ ప్రెగ్నెన్సీలో బరువు పెరిగినా, కొంతమందికి ఊబకాయం ఉన్నా అది నొక్కి మీకు అర్ధరాత్రి లేచి చేతులు ఆడించుకోవాల్సి వస్తుంది. సో అట్లా చేసుకోవడం వల్ల ఫ్రీ అయ్యి మళ్ళీ అప్పుడు ఆ పిన్స్ అండ్ నీడిల్స్ అని తగ్గుతుంటాయి. సో దీన్ని కార్పల్ టనల్ సిండ్రోమ్ అంటాం. దీనికి సింపుల్గా treatment ఏంటంటే చేతికి పట్టీలు వేసుకోవడం. ఆ పట్టీలు వేసుకున్న తర్వాత మెజారిటీ తగ్గిపోతుంటుంది. అండ్ నెక్స్ట్ స్టెప్ ఏంటంటే అవసరం ఉంటే ఒక చిన్న ఇంజెక్షను, వెరీ రేర్ కొంతమందికి ఏంటంటే అక్కడే జస్ట్ లోకల్ అనస్థీసియా ఇచ్చి చిన్న రిలీజ్ ఒక five five to seven minutes procedure ఉంటుంది, అది రిలీజ్ చేసుకుంటే సరిపోద్ది. అలాగనే కాళ్ళలో కూడా ఉంటాయి, టార్సల్ టనల్ సిండ్రోమ్ అంటాము. తర్వాత మోచేతి దగ్గర ఈ మోచేతి వెనకాల నరం నొక్కుకుంటుంటుంది. సో ఇది ఎల్బో దగ్గర అల్నార్ నర్వ్ అంటాం, అంటే చిన్న వేలు, ఈ చిన్న వేలికి ముద్దు బారుతూ ఉంటుంది. సో మనం చూడాల్సింది ఏంటంటే ఈ నరాలు ఏమైనా ప్రెషర్ పాయింట్స్ ఉన్నాయా అది చూసుకొని మీ doctor ని సంప్రదిస్తే దానికి తగ్గ treatment ఇస్తారు. నమస్కారం.